పదేళ్ల బిఆర్ఎస్ రెండేళ్ల కాంగ్రెస్ లో కూడా పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ అనేటటువంటిది ఒక ఎకరానికి కూడా నీళ్లు ఇవ్వలేకపోయినటువంటి మాట నూటికి వెయ్యి శాతం వాస్తవం అయితే పది సంవత్సరాలు బీఆర్ఎస్ ఈ ప్రాజెక్టు సాగదీసిందని చెప్పి నిన్న గౌరవ ముఖ్యమంత్రి గారు ఏవైతే విమర్శలు చేసినారో అవి మాత్రం నేను తీవ్రంగా పండిస్తా ఉన్నాను ఎందుకంటే ఒక ఉద్యమ నాయకుడిని పట్టుకొని టెర్రరిస్ట్ కసబ్ తో కంపేర్ చేస్తూ ఒకసారి ఉరేయాలే రాళ్లతో కొట్టాలి అనేటటువంటి మాటలు ఏవైతే మాట్లాడేదో అది ముఖ్యమంత్రి పదవిలో ఉన్నటువంటి వ్యక్తులు మాట్లాడే లేవు దీన్ని మేము చాలా తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం మరి ప్రత్యేకించి నేను కేసీఆర్ గారు బిడగా రేవంత్ రెడ్డి గారు అట్లాంటి మాటలు మాట్లాడుతూ ఉంటే నా రక్తం మరిపోతా ఉంది ఎందుకోసం అంటే చేసినటువంటి ఉద్యమం చేసినటువంటి త్యాగం వచ్చినటువంటి రాష్ట్రం డెఫినెట్గా కేసీఆర్ గారి ఉద్యమ ఫలితమే మరి వాళ్ళ అదే రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినటువంటి వ్యక్తి కేసీఆర్ గారి చిత్తశుద్ధిని శంకిస్తూ ఉంటే నేను రిక్వెస్ట్ చేస్తా ఉన్నా కేసీఆర్ గారే డైరెక్ట్గా కు వచ్చి మరి ఇటువంటి ఆరోపణలు చేసేటటువంటి వాళ్ళ నోరులన్నీ మూతపడేలా చేయాలి ఎందుకంటే సోర్స్ జూరాల నుంచి శ్రీశైలం ఎందుకు అనేది కేసీఆర్ గారికే బాగా తెచ్చు అట్లా కాకుండా ఈ బబుల్ షూటర్స్ గా చెప్పుకునేటటువంటి వాళ్లకు డిప్యూటీ ఫ్లోర్ లీడర్ పదవులు ఇచ్చి మరి వారితో జవాబు చెప్పిద్దామంటే ప్రజలకైతే విషయం అర్థం కాదు మ్యాటర్ పోదు మరి బబుల్ షూటర్ల వల్లనే ఈ ట్రబుల్ అంతా వచ్చింది ఈ బబుల్ షూటర్ల వల్లనే మొదటి ప్యాకేజ్ దెబ్బ పడ్డది ఈ బబుల్ షూటర్ వల్లనే పాలమూరు రంగారెడ్డి లాంటి ప్రాజెక్టులు చాలా పెద్ద ఎత్తున ఇబ్బంది పడ్డాయి మళ్ళా వాళ్ళకే పెత్తనం ఇచ్చి వాళ్ళకే డిప్యూటీ లీడర్లు ఇచ్చి మరి అసెంబ్లీకి కేసీఆర్ గారు రాకపోతే మాత్రం డిఆర్ఎస్ పార్టీని ఆ భగవంతుని కూడా కాపాడలేదు ఇన్ ద ఇంట్రెస్ట్ ఆఫ్ ద పీపుల్ ఆఫ్ తెలంగాణ కేసీఆర్ గారు వస్తే బాగుంటుంది ఎందుకు పడాలి తెలంగాణ ఉద్యమంతో సంబంధం లేనటువంటి వ్యక్తులు ఏదో అనుకోకుండా అందలెక్కినటువంటి వ్యక్తులతోని కేసీఆర్ గారు మాట్లాడే అగత్యం రాకూడదని ఒక బిడ్డగా నేను చెప్తా ఉన్నాను